తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడి చేయటం హేయమైన చర్య అని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేసే జర్నలిస్టులపై దాడి ఎవరు చేసినా ఖండించదగ్గ విషయమన్నారు.
దర్శనం చేసుకోవటం జరిగింది వెంకటేశ్వర స్వామిని. ఆ స్వామి సర్వజనో సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకి ఎన్నో రకాల మంచి చేశారు. ఆ మంచి ఆ ప్రజల గుండెల్లో ఉంది. ఆయనకి అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వాలని, ఆయనకి అందరూ కూడా శుభం తెలపాలని, ఆయన మంచి మెజార్టీతోటి ఈ రాష్ట్ర ప్రజలకి మళ్ళీ ముఖ్యమంత్రిగా సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామిని మొక్కుకున్నాను.
సార్, నిన్న జర్నలిస్టుల పైన దాడి జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అవి చేశారు. దానిపైన జర్నలిస్టుల పైన దాడి జరిగిందనేసి.
ఎవరు ఎవరి మీద? జర్నలిస్టుల మీద దాడి జరుగుతుంది, చాలా ఖండిస్తున్నాను. అది తప్పు, హేయమైన పని. జర్నలిస్టుల ఒక ప్రజలకి చేరువుగా అన్నీ కూడా ఇమ్మీడియట్లీ తెలియజేసే కార్యక్రమం చేసే జర్నలిస్టుల్ని ఎవరైనా సరే అలాంటి పని చేయటం దుశ్చర్య, అది హేయమైన పని అనేది ఖండిస్తున్నాను.